హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో నేను ఉదయం పూట చేసుకునే పనులు షేర్ చేస్తున్నాను. దాంతోపాటు ఉదయమే ఈరోజు నేను పూరి కూర చేశాను అనమాట. ఈ రెండు కూడా చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు టైం అయితే సిక్స్ థర్టీ అలా అవుతుంది. ఎందుకంటే నేను కొంచెం లేట్గానే లేచాను. ఈరోజు బాక్సెస్ పెట్టేది పని ఏం లేదన్నమాట. పిల్లలు మా వారు కూడా టిఫిన్ చేసి వెళ్తారు. పిల్లలకైతే వాకబుల్ డిస్టెన్స్ కాబట్టి బాక్స్ తీసుకెళ్ళిస్తా కదా అని చెప్పి నేను లేచిన తర్వాత ప్రతిరోజు టు do list రాసుకోవడము, లేదంటే ఏదైనా అఫర్మేషన్స్ రాసుకోవడము, లేదా రాసుకుని ఒకసారి మెన్షన్ చేసుకోవడము, ఇలాంటివి చేస్తుంటాను. అంతకుముందు ఏం రాశాను ఏంటి అనేది నాకు ఇది చాలా అలవాటు అన్నమాట. నాకు ఇలా ఏదైనా ప్రాబ్లం ఉన్నా లేదంటే ఏదైనా అనుకున్నదైనా బుక్లో రాసుకోవడం చాలా అలవాటు. కొంచెం సేపు ఇది నా ఓన్గా అంటే నా కోసం నేను ఇచ్చుకున్న టైం లాగా భావిస్తాను. అందుకని నేను ఖచ్చితంగా మార్నింగ్ అవర్స్లో ఇది చేస్తాను, వాటర్ తాగుతూ. అలా రాసుకున్నవి అంతకుముందు మనం ఏదైతే రాసుకున్నామో జరిగే అవి ఒకవేళ జరిగాయనుకోండి, అవి చూసుకున్నప్పుడు చెప్పలేనంత సంతోషం అయితే అనిపిస్తుంది. యాజ్ it ఈజ్గా మనం ఎలా రాసుకున్నామో అలాగే కొన్ని కొన్ని విషయాలు జరుగుతాయి. అవి కూడా చాలా సంతోషాన్ని అయితే ఇస్తాయి. కొంతమందికి ఇలాంటిది నచ్చకపోవచ్చు, కానీ నాకైతే చాలా ఇష్టం అన్నమాట ఇలా చేయడం. తర్వాత నార్మల్గా ఫస్ట్ నేను బ్రష్ చేసి బయటకు వస్తాను. ఎప్పుడు డోర్ తీసినా కానీ ఫస్ట్ లేవగానే కొంచెం సేపు బెడ్ మీద ఉండి తర్వాత వాష్రూమ్కి వెళ్ళి కొంచెం అంతా క్లియర్ చేసుకున్న తర్వాత వచ్చి నేను బుక్ అయితే చదవడం రాయడం చేసుకున్న తర్వాత బయట అంతా కడిగి ముగ్గు పెట్టి, నాకు రెండే మూడు మొక్కలు ఉన్నాయి, వాటికి నీళ్ళు పోస్తాను. ఇక్కడ జాజి పూలో సంథింగ్ ఏంటండి సెంటు మల్లె ఏదో అన్నారు మా పక్కింటి వాళ్ళు. ఎంత మంచి వాసన వస్తుందో. ఈ మధ్య కొన్ని పూలు కూడా ఎక్కువ వస్తున్నాయి. నాకు పొద్దున్నే టీ పెట్టే హడావిడి ఉండదు, మీ అందరికీ తెలుసు కదా. నేను అస్సలు తాగను, మా వారు కూడా టీ తాగరు, ఎప్పుడైనా తాగుతారు కానీ కాఫీ అయితే తాగుతుంటారు. పిల్లలకి నేను పాలు బెల్లం వేసిస్తాను, లేదంటే మార్నింగ్ అవర్స్లో ఈ మధ్య పసుపు నీళ్ళు ఇస్తున్నాను, లేదా నేను తాగే కషాయాలు ఇన్ఫ్యూజ్డ్ వాటర్ అవి ఇస్తాను. అందుకే రెగ్యులర్గా చూపిస్తానని చూపించట్లేదు. ఇక్కడైతే నేను పూరి కర్రీ చేస్తున్నాను. ఈ పూరి కర్రీకి ఏం లేదండి, కొంచెం ఆయిల్ వేసుకున్నాను. తర్వాత పోపు దినుసులు అన్నీ వేసుకున్నాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, క్యారెట్ ముక్కలు కూడా వేసి కాస్త సాల్ట్ వేసేసి మూత పెడితే బాగా మగ్గుతాయి. కొంచెం మగ్గిన తర్వాత నీళ్ళు పోసుకోవాలన్నమాట. ఈ లోపైతే పూరి కోసం నేను గోధుమ పిండి ఒక మూడు గరిటెలు తీసుకున్నాను కదా, కాస్త ఒక గరిటెలో సగమంతా సుజీ రవ్వ, ఉప్మా రవ్వ ఉంటుంది కదా అది, ఒక గరిట మైదా వేసుకున్నాను. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసాను. నార్మల్గా అయితే నేను మైదా ఏం వాడనండి. మొన్న ఎవరో మా రిలేషన్ వస్తే ఇంటికి ఏదో చిన్న సందర్భం కోసం తెప్పించమాట, అది ఇంకా పాడవుతుందని అలా యూస్ చేస్తున్నాను. ఇదంతా కలిపేసి నీళ్ళతోనే కలుపుకోవాలి, ముద్దలాగా అవుతుంది చక్కగా. తర్వాత ఉల్లిపాయ కూడా బాగా మగ్గిపోతుంది లోపు, అప్పుడు మనం నీళ్ళు పోసేసుకోవడమే. నీళ్ళు పోసేసి కొంచెం ఎక్కువే వేసుకోవాలి మనకి ఈ చపాతీలోకి, పూరీలోకి, నెక్స్ట్ దోశలోకి కూడా బాగుంటుంది. కానీ పూరీలోకి స్పెషల్లీ చాలా బాగుంటుంది. కొంచెం లూజ్గా ఉండాలి కదా, మరి ముద్దలా ఉండకూడదు కాబట్టి అర లీటర్ వరకు వాటర్ పడుతుంది. ఇది ఏంటంటే ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు వేసి మిక్సీ పట్టాను. ఆ మిక్సీ పట్టిన పొడినే మనం ఈ శనగపిండిలో వేసేసి కలిపేసుకోవాలి. దీనివల్లే ఆ కూరకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఎండుమిరపకాయలు నేను ఒక ఆరు మిరపకాయల వరకు తీసుకున్న, ధనియాలు ఒక అర స్పూను, ధనియాలు ఒక స్పూను, జీలకర్ర ఒక అర స్పూను, అంతే అండి. నేను ఎక్కువ క్వాంటిటీలో చేసి పెట్టుకుంటాను డబ్బాలో. అయిపోయిందన్నమాట. ఈసారి రసం పౌడర్ అన్నీ అయిపోయి మళ్ళీ చేయాలి. అవన్నీ వేసిన తర్వాత మిక్సీ పెట్టాను. తర్వాత నేను బంగాళదుంపలు ముందే ఉడికించి పెట్టుకున్నాను. వాటిని కూడా జస్ట్ మ్యాష్ చేసేసి మనకి ఉల్లిపాయలు ఉడికి నీళ్ళు కొంచెం తెరులుతాయి కదా, అప్పుడే మనం కలిపెట్టుకున్న ఇది శనగపిండి మిశ్రమము. తర్వాత మనం బంగాళదుంప కూడా వేసేసి కలిపేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ కుర్మా. దీంట్లో మనం బఠానీలు కూడా వేసుకోవచ్చు. నేనైతే క్యారెట్, బంగాళదుంప మాత్రమే వేసాను. చిన్న స్టవ్ మంట చాలా చిన్న చిన్నగా వస్తుంది, అందుకనే అడ్జస్ట్ చేస్తున్నాను అనమాట. స్టవ్ తీసుకెళ్ళి చూపించాలనుకుంటున్నా కానీ నాకు వీలు పడట్లేదు. ఈలోపు మనం పూరీకి కలుపుకున్నాం కదా పిండి, పిండిని ఒత్తేసుకుని వేసేసుకోవడమే. పూరీకి ఒత్తుకునేటప్పుడు ఏంటంటే కొంచెం మందంగా ఒత్తుకోవాలి. సైజు కొంచెం చిన్నగా ఉంటే పూరీలు బాగా వస్తాయి. కడాయి ఇంకా చిన్నగా ఉంటే ఎక్కువ ఆయిల్ ఉన్నట్టు ఉంటుంది, కానీ నేను కొంచెం పెద్ద కడాయి తీసుకున్నాను కదా, ఆయిల్ అంటే కొద్దిగా ఎక్కువ పడుతుంది, కానీ నేను అంత ఎక్కువ వేయలేదు. పూరీలు ఏంటంటే మేము ఇక్కడికి వచ్చి ఎన్ని సంవత్సరాలు, nearly three and half years అవుతుంది తిరుపతి వచ్చి మేము. అసలు త్రీ ఇయర్స్లో మేము పూరి అనే కాదు, అసలు ఎలాంటి బ్రేక్ఫాస్ట్ కూడా ఇన్ని సంవత్సరాలు ఎప్పుడూ తెచ్చుకోలేదు. ఇంకా మేము లంచ్కి కొన్ని అంటే మా మ్యారేజ్ డేకి కానీ, లాస్ట్ ఇయర్ మ్యారేజ్ డేకి కానీ బయటికి వెళ్ళాము లంచ్కి. కానీ టిఫిన్ మాత్రం అసలు ఇప్పుడే కాదు ఎప్పుడు మేము టిఫిన్స్ బయట తెప్పించుకోము. నేను నిజంగా చేయలేకపోయిన పరిస్థితి వస్తే కనుక కనీసం పాలు ఇంట్లో ఉంటాయి కాబట్టి మా వారైనా సరే వేడి చేసేసి బ్రెడ్ కానీ రస్క్ కానీ తీసుకొచ్చి పిల్లలకి దాంట్లో కొంచెం బెల్లం పొడి వేసి వేసేసి ఇస్తారు. మేము అదే తింటాము. లేదంటే ఓట్స్ ఉంటాయి కదా, పాలలో ఓట్స్ కలిపేసి పెట్టేసి బెల్లం పొడి కలిపేసి ఇచ్చేస్తారు. అంతేగాని మేము అసలు టిఫిన్ ఎప్పుడూ బయట తెచ్చుకోము.
పూరి ఏంటంటే పిల్లలకి చాలా ఇష్టం. మా పిల్లలకైతే ఇంకా పూరి అంటే చాలు తినకుండానే కడుపు నిండిపోద్ది. పిల్లలకి కూడా పూరి వేసేసి ఇచ్చేసాను. ఈ పూరి మనం ఏంటంటే ఆహ్, బయట కంటే ఇంట్లో చేసుకోవడం చాలా బెటర్ అండి. చాలా తక్కువ పిండికే బోలెడన్ని పూరీలొస్తాయి. బయట చాలా కాస్ట్. ఆ ఆయిల్ ఎన్నో రోజుల నుంచి ఉంచి మళ్ళీ మళ్ళీ వాడతారు కదా! అది అస్సలు మంచిది కాదు. కాకపోతే కొంచెం టైం పడతది. పిల్లలు పూరి ఒక్కొక్కటి తిని మళ్ళీ స్కూల్‌కి తీసుకెళ్లారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను వేసుకున్నాను వేడిగా. మా వారైతే ఇంక నేను బ్రేక్‌ఫాస్ట్ చేయను, ఆఫీస్‌లో తింటాను. నాకు అక్కడ బ్రేక్‌ఫాస్ట్ ఉందన్నారు. అయినా కానీ ఒకసారి టేస్ట్ చేయమని నేను తింటూ జస్ట్ నోట్లో పెట్టానమాట. ఆయన కూడా వచ్చి టేస్ట్ చాలా బాగుంది అనేసి అన్నారు. టైం లేదు ఇంకా, అందుకని ఇంకా నేను తినలేనని అన్నారు. ఇంకా ఇక్కడితో నా మార్నింగ్ ఎయిట్ థర్టీ వరకు నా రొటీన్ అండి. ఈరోజు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నా రొటీన్స్ మీకు ఎలా అనిపిస్తుంది అంటే ఇన్స్పిరేషన్‌గా ఉంటది లేడీస్‌కి అని చెప్పి షేర్ చేస్తున్నాను. ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.